Hat-trick కొట్టబోతున్నాం. తిట్టడం కోసం మనం ఎవరినైనా ఎన్నుకుంటామా? ఎన్నికల తర్వాత విదేశీ పర్యటనలకు సిద్ధమవుతున్నారు. ఉచిత బస్సు ప్రయాణాలతో మెట్రోకు కష్టాలు ఖాయం. ప్రతిపక్షాలపై ప్రధాని మోదీ విమర్శలు. అక్రమార్కులు దోచుకున్న సొమ్ములు తిరిగి పేదలకు చేరుస్తాం. మోదీ తాజాగా చేసిన వ్యాఖ్యలు ఒక ఇంటర్వ్యూలో అనుకుంటా. ప్రధాని నరేంద్ర మోదీ మరోసారి ప్రతిపక్షాలపై విమర్శల ధాటి పెంచారు. మా ప్రభుత్వం హ్యాట్రిక్ కొట్టబోతోంది. గెలిచిన తర్వాత పేదల కోసం ఎన్నో నిర్ణయాలు తీసుకోబోతున్నాం. మీ ఓటు వల్లే రామ మందిర నిర్మాణం జరిగింది. బలమైన ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం వల్లే రామ మందిరం సాధ్యమైంది. ఇండీ కూటమి అభ్యర్థులు గెలిస్తే వాళ్ళు మోదీని తిట్టడమే పనిగా పెట్టుకుంటారు. తిట్టడం కోసం మనం ఎవరినైనా ఎన్నుకుంటామా? అలాంటి వాళ్ళ వల్ల పనులు జరుగుతాయా? మనకు పనులు చేసే వ్యక్తి కావాలి. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల పోలింగ్ ముగింపుకు వచ్చిన నేపథ్యంలో కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీల యొక్క తీరు కూడా అలాగే ఉందని మోదీ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఎన్నికల తర్వాత కొందరు విదేశీ పర్యటనల కోసం టికెట్లను బుక్ చేసుకున్నారు. ఈ విషయం తనకు ఎవరో చెప్పారని రాహుల్ గాంధీ, అఖిలేష్ యాదవ్లను ఉద్దేశించి మాట్లాడారు. శుక్రవారం అఖిలేష్ యాదవ్ అంటే గుర్తుకొచ్చింది. అఖిలేష్ యాదవ్ తాజాగా ఒక బయట ఇచ్చాడబ్బా. ఒకసారి డైవర్ట్ అవుదాం, టాపిక్ నుంచి డైవర్ట్ అవుదాం.
का जवाब और जिस तरीके से महंगाई बढ़, इन तमाम चीजों का जवाब और जिस तरीके से महंगाई बढ़ रही है, क्या डीजल पेट्रोल महंगा हो गया? आप बताइए, पहले जो गोली मिलती थी पैरासिटामोल बुखार की गोली कितने एमजी की थी? पांच सौ एमजी की थी, उसमें बुखार ठीक होता था। आज बताओ जी की गोली खाने के बाद भी बुखार नहीं ठीक हो रहा। बताओ बीजेपी ने घोटाला किया नहीं किया? पांच सौ एमजी में बुखार उतरता था, आज छह सौ पचास में नहीं उतर रहा।
అట్లా ఉంటుంది అనమాట. ఇప్పుడు మోదీ చేసిన స్కామ్ ఏంటో అఖిలేష్ యాదవ్ చెప్తున్నాడు. ఒకప్పుడు పారాసిటమాల్ ఐదు వందల ఎంజీ ఉండేది, ఇప్పుడు ఆరు వందల యాభై డోలో సిక్స్ ఫిఫ్టీ అంత వేసుకున్నా తగ్గట్లేదు. అంటే నూట యాభై మిల్లీగ్రాముల అవినీతి జరిగిందా లేదా అని చెప్తున్నాడు. అంటే ఏ విధంగా దీన్ని దేంతో నవ్వాలో మరి మీరు. ఇప్పుడు వీళ్ళు ప్రత్యర్థులు మోదీకి, అందుకే మోదీ ఈజీగా వీళ్ళందరినీ కూడా కొట్టిపారేస్తూ ఉంటారు. కాంగ్రెస్, ఎస్పీ పార్టీల కలలు చెదిరిపోయాయి. జూన్ నాలుగు తర్వాత ఓటమికి ఎవరిని బాధ్యులు చేయాలని దానిపై ప్రణాళికలు వేస్తున్నారు. వారి విదేశీ పర్యటన టికెట్లు కూడా బుక్ అయ్యాయి. ఈ విషయం నాకు ఎవరో సమాచారం ఇచ్చారని మోదీ అన్నారు. యూపీలో కాంగ్రెస్కు ఉనికి లేదు. కాంగ్రెస్ మొత్తం కుటుంబ గౌరవాన్ని కాపాడడంలో నిమగ్నమై ఉంది. ప్రతి ఎన్నికల్లో ఆ రెండు కుటుంబాల వారసులు భాగస్వామ్యం కలిగి ఉంటారు. రెండు పార్టీలు అవినీతి కోసం రాజకీయాల్లో ఉన్నాయి. ఓటు బ్యాంకును సంతృప్తి పరచడానికి ఏదైనా చేయడానికి రెడీగా ఉంటాయని ఆరోపణలు చేశారు. ఆ పార్టీలు నేరస్తులను, మాఫియాను ప్రోత్సహిస్తాయని, కాంగ్రెస్, ఎస్పీ ఉగ్రవాదుల విషయంలో సానుభూతిని కలిగి ఉంటాయని మోదీ పేర్కొన్నారు. ప్రస్తుతం తమిళనాడు, కర్ణాటక, తెలంగాణలో సాగుతున్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం మీద కూడా మోదీ షాకింగ్ కామెంట్స్ చేశారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ హామీతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన మెట్రోను ఇబ్బందుల్లో పడేస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. ఈ నిర్ణయంతో దాదాపుగా యాభై శాతం మహిళా ప్రయాణికులను మెట్రో కోల్పోతుందని అన్నారు. ఇలా చేయడం వల్ల మెట్రో నిర్వహణ కష్టతరంగా మారుతుందని చెప్పారు. భవిష్యత్తులో మెట్రో నిర్మాణం జరగకుండా జరగడం కూడా అసాధ్యంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయని అనుమానం వ్యక్తం చేశారు.
ఇదంతా ఎవరూ ఆలోచించరు. ఎన్నికల్లో లబ్ధి పొందేందుకే ఇలాంటి హామీలు ఇస్తున్నారని అన్నారు. బస్సును ఫ్రీగా ఇచ్చి మెట్రోను ఖాళీ చేస్తే ఎలా నడుస్తుందని ప్రశ్నించారు. అక్రమార్కుల నుంచి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ విషయం గురించి మనం మాట్లాడాం. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వెలికి తీస్తున్న సొమ్ముపై కూడా మోదీ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇందులో భాగంగానే ఆ సొమ్ముని పేద ప్రజలకు పంచుతాము, దానికి సంబంధించిన ప్రణాళికలు చూస్తున్నాము, రచిస్తున్నాము అని చెప్పారు. దానికి రిలేటెడ్ వార్త ఇది. మోదీ చేసిన వ్యాఖ్యలు నిజమనడానికి హైదరాబాద్ మెట్రో నుంచి వైదొలగనున్న ఎల్ఎన్టీ ఫ్రీ బస్ పథకంతో నష్టాలు వస్తున్నట్లుగా భావించింది ఆ సంస్థ. దానికి రేవంత్ రెడ్డి రియాక్షన్ చూడండి. హైదరాబాద్ మెట్రో నుంచి వైదొలగేందుకు ఎల్ఎన్టీ సిద్ధమైనట్లుగా వార్తలు వస్తున్న క్రమంలో రేవంత్ రెడ్డి స్పందించారు. రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సు పథకం కారణంగా హైదరాబాద్ మెట్రో పథకం నుంచి ఎల్ఎన్టీ వైదొలగాలని భావిస్తే అందుకు తాము స్వాగతిస్తున్నామని ఆయన చెప్పారు. అయిపోయింది, ఎవరి చేతుల్లోకి వెళ్ళిపోద్ది ఇక కథ. అంతేగాని మనం ఉచిత పథకాలు ఆపం. మహిళలు, ట్రాన్స్జెండర్లకు ఫ్రీ బస్ పథకం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీ అని, అది ఏ కారణంతోనూ ఆగదని చెప్పారు. ఇప్పుడు ప్రజాభిప్రాయ సేకరణ చేసిన నిర్మోహమాటంగా ప్రజలే ఒప్పుకుంటారు, మాకు ఆ ఫ్రీ బస్సు పథకం ఏమంత ఏం కాదు, మీరు ఇస్తున్నారు కాబట్టి వెళ్తున్నాం, కానీ మాకు అది ఉండకపోతే మాకేమి మా జీవితాలు తలకిందులు అయిపోవు, అవసరం లేదు తీసేయండి అని కూడా చెప్తారు వాళ్ళు. అండ్ మిస్యూజ్ కూడా చేసే అవకాశాలు ఉన్నాయి అటువంటి వాటి వల్ల. ఇప్పుడు ఎల్ఎన్టీ దిగిపోతుంది అని కూడా మనం I don't care వెళ్ళిపోతే వెళ్ళిపో అంటే ఏం మాట్లాడుతున్నారు మరి, నాకు అర్థం కాదు. తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు పథకం అమలవుతున్న సంగతి తెలిసిందే. ఈ పథకం వల్ల మెట్రోలో ప్రయాణికుల సంఖ్య తగ్గిపోయింది. ఎక్కువగా పురుషులే మెట్రోలో ప్రయాణిస్తున్నారు. ప్రస్తుత రైడర్షిప్ దృష్ట్యా నిర్వహణ భారం తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మేరకు L and L and T president director C F O Shankar Raman ఇటీవల ఓ ఇంటర్వ్యూలో వ్యాఖ్యానించారు. మెట్రో రైలు నిర్వహణ బాధ్యతల నుంచి రెండు వేల ఇరవై ఆరు తర్వాత తప్పుకోవాలని భావిస్తున్నట్లు చెప్పారు. మహిళలకు ఫ్రీ బస్సు సర్వీస్ సహా ఊబర్, ఓలా, ర్యాపిడో తదితర సంస్థల వల్ల కూడా మెట్రోలో ప్రయాణికుల సంఖ్య తగ్గిందన్నారు. లోటును పూడ్చుకునేందుకు చర్యలు చేపట్టిన ఫలితం లేదని పేర్కొన్నారు. ఈ క్రమంలో ఫ్రీ బస్ పథకం పైన కీలక వ్యాఖ్యలు చేశారన్నమాట. దానిపైన రేవంత్ రెడ్డి గారు నిర్మోహమాటంగా వెళ్ళిపోతే వెళ్ళిపోండి, ఎవడు తక్కువ అన్నారు.